ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి జెన్పాక్ట్ నుండి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. సో ఈ రిక్వైర్మెంట్ కోసం వీరు ఈ రోజే వర్చువల్ ఇంటర్వ్యూస్ అయితే కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెషర్స్ ఫోర్ ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఇంగ్లీష్ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్ అయితే కంపల్సరిగా వచ్చి ఉండి ఉండాలి అనేసి అయితే తెలియజేస్తున్నారన్నమాట. కస్టమర్ సపోర్ట్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. జూమ్ ఇంటర్వ్యూ ద్వారా మనకి ఇంటర్వ్యూస్ అయితే తీసుకోవడం అనేది జరుగుతుంది. టైం వచ్చేసి లెవెన్ థర్టీ నుండి ట్వెల్వ్ పిఎం వరకు అయితే ఈ ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయనేసి తెలియజేస్తున్నారు. వర్కింగ్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ అన్నమాట. ఫ్లెక్సిబుల్ షిఫ్ట్స్ అయితే ఉంటాయనేసి తెలియజేయడం అనేది జరుగుతుంది. మనకి ఫస్ట్ వర్చువల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. మన ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అలాగే హిందీ కమ్యూనికేషన్ అయితే చూస్తారన్నమాట. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అనేవి కూడా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం అనేది జరిగింది. సో ఏమైతే కస్టమర్స్ యొక్క క్వేరీస్ ఉంటాయో వాటిని అయితే మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుందనేసి తెలియజేస్తున్నారన్నమాట. సో సంబంధించినటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే మనకి ఇక్కడైతే ఉండడం అనేది జరిగింది. సో ఎవరికైతే ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ అలాగే హిందీ లాంగ్వేజ్ అయితే వచ్చో వారి రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్ కాబట్టి ఫ్రెషర్స్ అయినా కూడా మేము రిక్వైర్మెంట్ తీసుకుంటాం అనేసి తెలియజేస్తున్నారు. కస్టమర్ సపోర్ట్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉండి హిందీ లాంగ్వేజ్ అలాగే హిందీ లాంగ్వేజ్ వచ్చినా కూడా మిమ్మల్ని కన్సిడర్ అయితే చేస్తారన్నమాట. వాయిస్లో అయినా నాన్ వాయిస్లో అయినా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండి ఉండాలి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ అయితే ఉండడం అనేది జరిగిందో వారికి application లింక్ నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడ మీరు వెంటనే అప్లై చేసుకోండి. మీకు అక్కడ జూమ్ లింక్ అనేది కూడా అవైలబుల్గా ఉంటుంది. So thank you friends.